హాయ్ అండి.
హాయ్ అండి.
And Daaku Maharaj versus Game Changer సంక్రాంతికి వస్తున్న ఏ సినిమా చూస్తారు?
మేము గేమ్ చేంజర్ అండి.
ఓకే, ఎందుకు గేమ్ చేంజర్?
మాకు బాగా ఫ్యాన్ అండి నేను Ram Charan కి.
ఓకే, ఎలా అనిపించే game changer Ram Charan looks?
బాగా అనిపించింది, చాలా బాగా అనిపించింది.
మీకు ఎందుకండి Ram Charan అంటే అంత ఇష్టం ఎందుకు?
మాకు బాగా ఇష్టం ఫస్ట్ నుంచి అంటే ఆయన.
ఎక్కువ ఏ సినిమాలు చూస్తారు Ram Charan గారు మీరు?
నేను అన్నీ చూస్తానండి వచ్చినాయి.
మేడం, Ram Charan గారు గేమ్ చేంజర్ లో చాలా లుక్స్ ఉన్నాయి కదా, Ram Charan గారు ఎలా అనిపిస్తున్నారు మేడం?
బాగా అనిపిస్తుంది. ఓ టైం బిజినెస్ మ్యాన్ లాగా అనిపించారు, ఇంకో టైము మామూలు రైతు లాగా అనిపించారు.
ఈసారి సంక్రాంతి పండుగ గేమ్ చేంజ్ చేస్తారంటారా?
చేంజ్ చేస్తారు.
మేడం, బాబాయ్ చూస్తే పొలిటికల్లో ఇరగదీస్తున్నారా, అబ్బాయి సినిమాల్లో ఇరగదీస్తారంటారా?
ఇరగదీస్తారండి బాగా.
Ram Charan లో మీకు నచ్చే క్వాలిటీ ఏంటి మేడం?
ఆయన అందరూ బాగుంటాడు బాగా. ఆయన డ్యాన్స్ బాగుంటది, యాక్టింగ్ బాగుంటది.
మేడం, Ram Charan గారు ఈ వీడియో చూస్తుంటే మీరు ఆయనకి ఏం చెప్తారు?
ఏం చెప్తా అంటే చాలా బాగా ఆడుతుంది, నాకైతే 100% ఆడుతుంది.
మేడం, బాలయ్య బాబు గారు, చిరంజీవి గారు చాలా సార్లు పోటీ పడ్డారు, గెలిచారు, ఒకరు ఒకరు గెలిచారు. ఈసారి బాలయ్య బాబు గారితో పోటీగా Ram Charan గారు వస్తున్నారు. విజయం ఎవరి వైపు ఉంటది?
Ram Charan గారు.
మీరు వెళ్తారా పండగ సినిమాకి?
వెళ్తాం, కంపల్సరీ వెళ్తాం.
వన్ వర్డ్ లో Ram Charan గురించి ఏం చెప్తారు?
ఏం చెప్పాలి, బాగా ఆడుతుంది, 100% బాగా ఆడుతుంది.
Thanks.